ఆ అమ్మాయి పదో తరగతి చదువుతున్న సమయంలో అస్వస్థతకు గురైంది. ఆస్పత్రికి వెళ్తే రకరకాల టెస్టులు చేశారు. తర్వాత గుండె పగిలే వార్త చెప్పారు. ప్రాణాంతక బ్లడ్ క్యాన్సర్ సోకిందని వైద్యులు చెప్పడంతో గుండె ఆగినంత పనైంది. అయితే ఆ అమ్మాయి మాత్రం తన కల నెరవేరకుండా తన ప్రాణాలు తీసే హక్కు దేవుడికి కూడా లేదని గట్టిగా నమ్మింది. చివరకు అదే నిజమైంది. దేవుడు ఓడాడు, ఆమె గెలిచింది. కలలు అందరూ కంటారు, అయితే కొందరే వాటి సాకారం కోసం తపిస్తారు. పదో తరగతి పబ్లిక్ పరీక్షలకు సీరియస్గా ప్రిపరేషన్ సాగిస్తున్న సమయంలో రెండు వేల ఇరవై మూడులో అనుకోని పిడుగులాంటి వార్త బాలికకు తెలిసింది. చికిత్స తీసుకుంటూ ఎగ్జామ్ రాయలేదు. అయినా ఆత్మస్థైర్యం కోల్పోలేదు. ప్రాణాలు హరించే మహమ్మారిని ఏమాత్రం లెక్క చేయకుండా రెండు వేల ఇరవై ఐదులో బోర్డు పరీక్షల్లో టాప్ స్కోర్ సాధించి ఛత్తీస్గఢ్ రాష్ట్ర టాపర్గా నిలిచి అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇషికా బాల ఛత్తీస్గఢ్ బోర్డు పరీక్షలో ఏకంగా తొంభై తొమ్మిది పాయింట్ ఒకటి ఏడు శాతం మార్కులు సాధించింది. గట్టి సంకల్పంతో ఏదైనా సాధించవచ్చని ఇషిక నిరూపించింది. నక్సల్స్ ప్రభావిత కాంకేర్ జిల్లాలోని గుండహూర్ గ్రామం ఇషికాది. అక్కడి ప్రభుత్వ హయ్యర్ సెకండరీ స్కూల్ విద్యార్థిని ఆమె. నేపథ్యం సాధారణ మధ్యతరగతి కుటుంబం. ఆమె తండ్రి ఓ రైతు. నవంబర్ రెండు వేల ఇరవై మూడులో ఆమెకు బ్లడ్ క్యాన్సర్ ఉన్నట్లు నిర్ధారణ అయింది. రాయ్పూర్లోని ఆ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంది. ఆ తర్వాత నవరాయ్పూర్లోని బాల్కో మెడికల్ సెంటర్లో చికిత్స కొనసాగించింది. దీని కారణంగానే ఆమె రెండు వేల ఇరవై నాలుగులో బోర్డ్ ఎగ్జామ్ మిస్ అయింది. చికిత్స తర్వాత కోలుకున్న ఇషికకు ఆత్మస్థైర్యం తోడైంది. మరో రెండు మూడేళ్ల పాటు రెగ్యులర్గా హెల్త్ చెకప్లు చేయించుకోవాలని వైద్యులు ఆమెకు సూచించారు. ఐఏఎస్ అధికారి కావాలనేది తన కల అని ఇషిక చెబుతోంది.